యేసు క్రీస్తునందు తండ్రి ద్వారా మనకు పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు కలగాలంటే మనము జీవవృక్షంలో కట్టబడి ఉండాలి, మనల్ని మనం ఉతుక్కోవాలి. కింద వచనం చూడండి.
కుక్కలను, మాంత్రికులు, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధికులను, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతి వాడును
వీళ్ళందరూ నరకానికి పోతారంటే ఎవరెవరు? నెంబర్ 1 కుక్కలు.
కుక్కలు.
ఈ మధ్యలో చాలా మంది కుక్కల్ని ప్రేమిస్తారు, అత్తమామల్ని ప్రేమించరు, నాయన్ని ప్రేమించరు, అమ్మని ప్రేమించరు. నా చిన్న నా పిన్న నా పిన్న కింద బిడ్డ ఏడుస్తుంటుంది, ఈ కుక్క లేదమ్మా ఉండమ్మా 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 ఉండమ్మా, ఇది కూడా కుక్కలాగా ఉండమ్మా ఇది కూడా ఉండమ్మా అంటే తల్లి కుక్క, ఇది తల్లి కుక్క, ఇది పిల్ల కుక్క. ఈ కుక్క ఆ కుక్క రెండు పరలోకానికి పోవంట. కుక్క అరిస్తే బో పెడతాడు, ఆడ లోపల అమ్మ అత్తడు కదా, బో పెట్టండి అమ్మా బో పెట్టండి అమ్మా, ఆకలి రెండో పెడతాంలే చచ్చిపోతావా అంటే ఏం కొడుతున్నారు అత్త మమ్మల్ని? మొగుడు కూడా కొన్నిసార్లు కూర్చొని అరుస్తుంటాడు, వాడు తాగుబోతాడు తిరిగిపోతాడు, మొగుడే కదా వాడు, తాగుబోతాడు తిరిగిపోతాడు, మొగుడు మొగుడే. వాడు వచ్చి అన్నం పెట్టంటే పెడతారులేండు, ఆడ కుక్క పెట్టేస్తారు ముందు. అంటే ఇప్పుడు ఎవడు ఎక్కువ? మొగుడు ఎక్కువ, కుక్క ఎక్కువ? నేనేమంటే ఆ కుక్కతో తల కట్టేసుకుంటే పోయే సింపుల్. ఈ పరలోకానికి పోకున్న కుక్కలకి మీరు ఎంత ప్రాముఖ్యత ఇస్తారో ఒకసారి అర్థం చేసుకోండి. నాకు ఈ కుక్కలంటే చాలా ఇష్టం అంకుల్ అంటారు కొంతమంది. మొగుడు అంటే ఏ మొగుడు వద్దు అంకుల్, ఆ మొగుడు ఆడుండాలా కుక్క ఈడుండాలా. మీరు కొంతమంది చూసినారా, కుక్క బెడ్ మీద ఉంటుంది, మొగుడు బయట ఉంటాడు కాంపౌండ్లో ఆడో. కొంతమంది మొగోళ్ళు అంతే, పెండ్లా మేడ ఉంటుంది, కుక్క సంకలో ఉంటుంది. ముద్దులు పెడతారు కొంతమంది కుక్కలకి. అబ్బా, అసలు పరలోకానికి పోరు ఆ కుక్కలంటే. ఆ కుక్క ఇంకోటి చూసినారా, ఏమి డాగ్ అదేముంది అది, కుక్కల్ని సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి మనకి చాలా ఉన్నాయి తెలుసా మీకు? Ballari లో ఉన్నాయరా కుక్కల సంరక్షణ అంట. వాళ్ళు రోడ్లో కుక్కలు పట్టుకొని పోయి వాటికి మందు రాసి వాటికి భోజనం పెట్టి మేము ఉన్నాములే పండుకోని పడుకోబెడతాంట. అబ్బా, మనుషులు తాగి పడింటారు, మనుషులు అనాథులై ఉంటారు, వాళ్ళు చూడరు ఎవడు. గౌరవం సంరక్షణ వేదికే. ఏం రక్షణ? గో సంరక్షణ వేదిక అంట. వాళ్ళ అమ్మని భూపెట్టరు కానీ మా అమ్మ గోమాత అంటాడు ఒకడు. ఎవరంటారమ్మా? కన్నింది ఆవా వాళ్ళమ్మ. గోమాత కాలు మొక్కుతాడు, అమ్మని కాలు కొడతాడు వాడు.
అర్థమైందా చెప్పేది? గోవేమో అమ్మ అంట, అమ్మేమో. అసలు ఏమి సంస్కృతము, ఎక్కడున్నాము, ఏం నేర్చుకుంటున్నాము? కుక్కల్ని ప్రేమించేవారు కుక్కల కంటే హీనులు. మనిషిని ప్రేమించాలి. యేసు ప్రభు మనుషుల్ని ప్రేమించాడు, మనుషుని పోలికలో వచ్చాడు, అందుకే ఆయన మానవులందరినీ ప్రేమించాడు. కుక్కలు పరలోకానికి పోవు, నెంబర్ 1. రెండోది
మాంత్రికులను,
మాంత్రికులు. ఐగుప్తు దేశంలో వారందరూ మాంత్రికులే. ఐగుప్తులో మోషే కర్ర వేసి ఆ కర్ర పామయ్యి అన్ని పాముల్ని మింగేస్తే వాళ్ళు మంత్రం చేస్తారు మాంత్రికులు. అయితే మోషే మాంత్రికుడు కాదు, మోషే దేవుడి చేత వాడబడేవాడు. ఏదో చాలామందికి మంత్రికులు చూస్తే భయం ఎక్కువ. మాంత్రికులు, అమ్మా వాడు మంత్రాలు చేస్తాడమ్మా, అమ్మా వాడు అది చేస్తాడమ్మా, వాడు నీకెందుకు భయం వాడంటే తెలుసా? నీ లోపల వాక్యం లేదు కాబట్టి. వాక్యం అంటే భయం ఎందుకు? నేను ఎప్పుడు చెప్తాను కదా, వాడు తీసేసిన ఆకు ఒక్కకి అంత బలం ఉంటే మరి నీలో ఉండే యేసుక్రీస్తు ఎంత బలం ఉండాలా? ఆడ ఆకు ఒక్క తీసేస్తే ఈ నుంచి పోతారు యమలు ఇట్లా. ఇక గుడ్డు తీసేస్తే మాంత్రికుల యొక్క మంత్రాలు ఏమి చెయ్యవు, మన ముందవి వేస్ట్ అవి. మాంత్రికులు, వ్యభిచారులు.
వ్యభిచారులను,
చాలామంది వ్యభిచారం చేయరు కానీ వ్యభిచారపు మనస్సు కలిగి ఉంటారు. వేరే వాడి మొగుడు, వేరే వాడి మొగుడు బాగుంటే ఆ మొగుడు నా మొగుడు ఏంటి ఎంత బాగుండే అంట. నీ మొగుడినే సరిగ్గా చూసుకోవు, ఇంకా ఆ మొగుడిని చూసుకుని ఏం చూసుకుంటావు? ఇంకా ఇంకొంతమంది తెలుసా, ఈ పిల్లలాంటి పెండ్లాం నాకు దొరి, అరే ఉండే పెండ్లాము చూసుకోరా నాయన అంటే లేదు, కానీ ఇంకొక పెండ్లాం వేరే వాడి పెండ్లాము లెక్క ఉండాలంట. వీడి పెండ్లాం. నీకు ఇచ్చిన భర్త, నీకు ఇచ్చిన భార్యని బాగా చూసుకుంటే చాలు. అది విడిచిపెట్టి నాకు ఈ పిల్ల పెండ్లాం అయ్యింటే అయిపోయి ఇంకా అరే పాపం, ఈ మొగుడు నా మొగుడు అయ్యింటే అసలే వేరే వాళ్ళ మొగుడు, నీ మొగుడు ఎట్లయితాడు? ఇంకా నీ మొగుడు నీ మొగుడే, నీ పెండ్లాం నీ పెండ్లామే, వాళ్ళ పెండ్లాం నీ పెండ్లాం కాదు, నీ మొగుడు వాళ్ళ మొగుడు కాడు. కుక్కలు, మాంత్రికులు, వ్యభిచారులు, నరహంతకులు.
నరహంతకులు,
కొంతమంది కత్తులతో పొడిసేది లేదు, నాలుక, వారి నాలుకే మరణ ఆయుధం. మనం అంటాం కొన్నిసార్లు కొట్టన్నా కొట్టు కానీ మాట అనొద్దు, మాట అనొద్దు. ఆ మాట అంటే చచ్చిపోవాలనిపిస్తుంది. నరహంతకులు.
వీళ్ళందరూ ఎక్కడ తెలుసా? చర్చిలోనే ఉంటారు, బయట ఉంటారు మళ్ళీ వీళ్ళందరూ. ఇప్పుడు చెప్పండి, వాక్యం చర్చిలో ఉండే వాళ్ళకే బయట వాళ్ళకా? ఏమో నేను మైక్లో మాట్లాడితే కొన్ని మాటలు బయటికి పోతున్నాయి, కానీ ఈ మాటలు చర్చిలో ఉండే వాళ్ళకి. నాకు ఫస్ట్, తర్వాత మీకు. ఫస్ట్ నాకు, తర్వాత మీకు. కుక్కలు, మాంత్రికులు, వ్యభిచారులు, నరహంతకులు, విగ్రహారాధికులు.
విగ్రహారాధికులు,
ఈ విగ్రహం చాలా డేంజర్. వచ్చినా సచ్చినా నన్ను గండ నన్ను గండ నన్ను గండ, వాడే పెద్ద విగ్రహం. ఇంకా పిల్లలు ఏమన్నా పెద్ద చదువులు చదువుకున్నారనుకో, నా బిడ్డ ఐఏఎస్ ఆఫీసర్ సచ్చేవరికి నా బిడ్డ నా బిడ్డ, అదొక విగ్రహం. పెండ్లాం ఏమన్నా కొద్దిగా బాగా వ్యాపారంలో ముందుకు వచ్చిందనుకో, నా పెండ్లాం ఏమనుకున్నావు తెలుసా, అందరినీ మించింది నా పెండ్లాం. నిజమే, అందరిని మించింది నీ పెండ్లాము. ఇక మొగుడు, నా మొగుడా అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఆడ తీసి ఈడ పెడతాడు, ఈడ తీసి ఆడ పెడతాడు, మళ్ళీ ఏ మొగుడు శాత అయ్యేది అది. ఇంకొంతమందికి చర్చే విగ్రహం. మా చర్చు మా అయ్య మాయమ్మ, మా చర్చు మా అయ్య మాయమ్మ, ఇదొక విగ్రహం. చర్చిలో ఉండి యేసుని గురించి చెప్పాలా, చర్చిలో ఉండి అయ్య నమ్మని గురించి చెప్పాలా? హలో, చాలామంది మా పాస్టరు మా పాస్టరు మా పాస్టరు మా పాస్టరు మా పాస్టర్. మీ పాస్టర్ ఏం దేవుడా? మీ పాస్టర్ మీకోసం రక్తం కార్చాడా? మీ పాస్టర్ ఏమన్నా మీకోసం సిలువ ఎక్కాడా? హోసన్న వాళ్ళకి ఏసన్నే దేవుడు, బక్సింగ్ మిషన్ వాళ్ళకి బక్సింగే దేవుడు, ఈ బైబిల్ మిషన్ వాళ్ళకి ఆయన ఎవరైనా దేవదాసయ్యే దేవుడు, సిఎస్ఏ వాళ్ళకి బిషప్పులే దేవుడు, క్యాథలిక్లకి పోపులే దేవుడు. నాకు హోపు కలిగిన నా యేసుక్రీస్తే దేవుడు. ఎవరు మనకి దేవుడు? యేసయ్య దేవుడు. ఆయన గురించి మాట్లాడరు. అన్ని విగ్రహాలు ఎంతలో కనబడి అంతలో మాయమైపోయి ఈ విగ్రహాలకి ఎందుకంత పొగడతా? యేసుక్రీస్తుని గురించి మాట్లాడాలి. విగ్రహారాధికులు
అబద్ధమును ప్రేమించి జరిగించు
అబద్ధములను ప్రేమించి.
ప్రతివాడును.
సింపుల్. పోయిన వారం ఏమో చెప్పింది, ఇప్పుడు వేరే వాళ్ళ పేర్లు వాడతాను, కోపడద్దు అంటే. బుర్నాయిపల్లి నాగరాజు వ్యాపారం చేసి ఇంటికి వచ్చినాడు, అంగారు తగిలేసినాడు, పైనే కనపడతా ఉంది 10 రూపాయల నోటు. 1 2 3 4. ఎవరి పేరు తీసుకోవాలి ఇప్పుడు మీరు చెప్పండి?
సరేలే, ఎవరో పేరు తీసుకుందాంలే, సామేలు పేరు తీసుకుందాం, ఆడపిల్ల వద్దులే, వాళ్ళు మంచోళ్ళు. సామేలు గారు 10 రూపాయలు తీసుకొని పైన కనపడిందని రాత్రి అంగేసినాడు. పొద్దున్న లేస్తే ఆడ 10 రూపాయలు లేదాడ. లేచి ఫస్ట్ సంతోష్ అడుగుడు, ఏమిరమ్మా 10 రూపాయలు తీసుకున్నావా అంటే, ఎట్లా కనపడుతుంది నీ కండ్లకి? నేను తీసుకోలేదు అనేది ఎట్లుంటుంది? ఎట్లా కనపడుతుంది నీ కండ్లకి? ఎట్లుంటుంది? అప్పుడు సామేలు గారు ఇట్లా చూస్తుంటాడు, నా దగ్గరికి ఎప్పుడు వస్తుంది అని బాలు. ఎందుకంటే ఒకటే కదా బ్యాట్, బాలు 4 ఉన్నాయి ఈడ. మెల్లగా వచ్చి ఇంక సామేలు దగ్గరికి వస్తాడు. ఏం పా సామేలు 10 రూపాయలు తీసుకున్నావంటే, నానంటే తీసుకుంటాను, అమ్మ లేదా, అక్క లేదా, ఆ పిల్ల లేదా? అప్పుడు అర్థమైపోతుంది ఈ బాల్ ఆడేది. ఎందుకంటే తీసుకున్న బాలు కుటుంబం భలే ఎగురుతుంది, టిమ్ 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 అని. లేదు నాయనా తీసుకున్నానంటే ఎట్లుంటుంది? అక్కలేదా, బాబాయ్ రాడా? ఇంక బాబాయ్ ఊరుకుంటాడు వాడు. వాడొకేటి కొట్టాలా, వాళ్ళ అమ్మకేటి కొట్టాలా, వాళ్ళ అక్కకేటి కొట్టాలా, మళ్ళీ వాళ్ళ ఆయన రెండేట్లు కొట్టాలా. ఇప్పుడు చెప్పండి, ఒక అబద్ధానికి ఎన్ని ఏట్లు పడినాయి? లేదు నాయన రాత్రి పైన వచ్చిండే, నా చేయి కూడా పైకి పోయి తీసుకుండే, అయిపోయి కదా. ఇప్పుడు ఆ 10 రూపాయలకి అమ్మ, అక్క, బాబాయ్, ఇంక పక్కింటి వచ్చిన వాళ్ళ గురించి ఇప్పుడు మనము ఏం వదలేదా? ఇప్పుడు చెప్పండి, మనం అందరూ చర్చిలో ఉన్నాం కదా, ఆ పైన ఉన్న 4 లేవులే. కుక్కల్ని ప్రేమించరు మీరు మంచోళ్ళు, మీరు మంత్రాలు చేయరు మంచోళ్ళు, వ్యభిచారం అనేది ఆలోచన లేదు మంచోళ్ళు, విగ్రహారాధన లేదు మంచోళ్ళు, అబద్ధాలు ఆడరా. నన్ను అబద్ధమే చెప్పును అనేవాళ్ళు చేయతండి. నా మీద కత్తి పెట్టిన అబద్ధం ఆడిన వాళ్ళు చేతండి. మరి ఇప్పుడు చెప్పండి, జీవవృక్షానికి బాధ్యులమా మనము? మనం పరలోకానికి పోతామా? పోగలమా? నీలం పండ్లు ఇప్పుడు ఎంత కేజీ అమ్మా? మనమంతా చర్చలు వచ్చారు కదా, దేవునితోడనా నాకే 120 పడిందన్నా అంటామా లేదా? ఏం లేదు అన్న, నాకు 80 పడిందన్నా 90 ఇస్తాను తీసుకుంటావా లేదా సస్తావా అంతే అన్న. వాడు తీసుకోడు అంటాడు. మనం ఎందుకు తీసుకోడు? నాకు 80 పడింది, 10 రూపాయలు వచ్చిపోయి ఛార్జీకి అంత కలిసి 90 రూపాయలు తీసుకుంటావా లేదా? వాడు సచ్చడు తీసుకుంటాడు వాడు. నువ్వు దేవునితో 120 పెట్టుకొని మళ్ళీ వాడు అన్నీ చేసి లాస్ట్కి మళ్ళీ ఎందుకు ఇస్తావు? నువ్వు 90కి ఇస్తావు. లాస్ట్కి ఎంత ఇస్తావు? 90కి ఇస్తావు. న్యాయంగా చెప్పు, నాకు 80 పడిందన్నా 10 రూపాయలు నాకు ఎక్కువ కావాలా, 90 రూపాయలు తీసుకుంటావా లేకుంటే జై.
మనం చేసే వ్యాపారంలో కూడా 10 రూపాయల వ్యాపారానికి దేవుని తోడు పెట్టుకొని దానికి ఒక అబద్ధం చెప్పి ఇంకోటి చెప్పి అన్ని చేస్తే లాస్ట్కి ఇంటికి వచ్చిన తర్వాత డబ్బులన్నీ లెక్కేస్తే గంటకు 10 రూపాయలు తక్కువ ఉంటుంది. గంటకి 10 రూపాయలు తక్కువ ఉంటుంది. ఎందుకు చెప్పండి? అబద్ధాలకి. నువ్వు న్యాయం చెప్పి న్యాయ వ్యాపారం చేస్తే నీ గంటకి 1000 రూపాయలు ఖచ్చితంగా లాభం ఉంటుంది. నేను చెప్తాను తెలుసా, నేను వ్యాపారం చేసినాను. నేను జీన్స్ ప్యాంట్లు, కాటన్ షర్ట్లు, బట్టలు చాలా వ్యాపారం చేస్తుండే. నేను చెప్పుడుతుండే అప్పటికే నేను పాస్టర్ కాదు, దేవుడు నమ్మకం. నాది ఒకటే మాట, అప్పుడు కూడా ఇప్పుడు కూడా, నాకు ఇంత పడింది, నీకు ఇష్టం ఉంటే తీసుకో, లేకుంటే లేదు పో. అట్లే బీడీ ఫ్యాక్టరీలో బీడీలు కట్టిపిస్తుంటాను. అప్పుడు బీడీలు కట్టిపిస్తుంటే కొలబజార్లో బీడీలు కట్టి చిత్రదుర్గ, శివమొగ్గ, హిరుగు పంపిస్తుండే. వాడు ఏమంటే తెలుసా, అప్ప ನಾವು ಗಣೇಶ್ ಬೀಡಿ ಕಟ್ತೀವಿ ಮಂಗಳೂರು, నేనేనా కట్టాలని ಗೊತ್ತಿಲ್ಲ, ನಂದು Ballari బీడి, ನಂದು రేట్ ఇಷ್ಟೇ. చూడండి, అప్పుడే అట్లా అబద్ధాలు చెప్పుకోకుండా వ్యాపారం చేసినప్పుడు ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకున్నాక ఎట్లున్నారు? ఇప్పుడు మనం దేవుణ్ణి నమ్ముకున్నాక మనం చెప్పేది ఒకటి, మనం చేసేది ఇంకొకటి. మనము అన్ని పైన చేయము, కానీ ఈ అబద్ధాల కాడి తెలిపోతాం మనం. ఈ అబద్ధాల కాడే మన జీవితాలు అభివృద్ధి కావు. అబద్ధములాడు పెదవులు యెహోవాకు హేయములు. అబద్ధం ఆడొద్దు. మనము చిన్న వాటిలో అబద్ధాలు ఆడుతున్నాం కాబట్టి దేవుడు పెద్దవి ఇవ్వకపోతున్నాడు. ఎందుకు పెద్దవి రాలేదని చాలాసార్లు మనం అనుకుంటున్నాం, కానీ ఎందుకు మనము రాలేదో దీనికి కారణం ఏమో వెతుక్కోవట్లేదు మనం. ఏం చెప్పాడు అక్కడ ఎఫెసీ పత్రిక 1:7 తండ్రి యేసుక్రీస్తునందు సకలమైన ఆశీర్వాదములను మనకి ఇచ్చుట కొరకు ఆయన నిర్ణయించాడు. ప్రతి ఒక్కళ్ళు మూసుకుందాం, ప్రతి ఒక్కళ్ళు మూసుకుందాం. ఒక్కసారి మనం మనం పరీక్షించుకుందాం. ఎందుకు తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తునందు పరలోక సంబంధమైన సకల ఆశీర్వాదాలు ఇంకా మనకు ఇవ్వట్లేదు? కారణం, మనము పరలోకాన్ని వెతకట్లేదు, కానీ భూలోక సంబంధమైన వెతుకుతున్నాం. అందులో అబద్ధాలను ప్రేమించి కుక్కల మనస్సు కలిగి కుక్కల్ని మనుషుల కంటే ఎక్కువగా ప్రేమిస్తూ, రెండవది మాంత్రికుల వలె జీవిస్తూ, మూడవది వ్యభిచారములో ఆలోచనలు కలిగి, నాలుగవది విగ్రహారాధనలో నిమగ్నులై, అంటే విగ్రహాలే, విగ్రహ పూజలు కాదు కానీ విగ్రహ సంబంధమైనటువంటి మనస్సు కలిగి విగ్రహాల్లాగా ప్రవర్తిస్తూ, ఆరవది, అబద్ధాలను ప్రేమిస్తూ అబద్ధాలకు జనకుడై దేవుడికి అసహ్యమైన వాటి చేస్తున్నాము కాబట్టి పరలోక సంబంధమైన దీవెనలు రాకుండా పోయాయి. ఈ ఆరులో ఏ ఒక్కటి ఉన్నా నాకు నీకు అందరికీ ఒకటే. వాటి తీసివేసుకుందాం, దేవుడికి మనల్ని మనం సమర్పించుకుందాం, మన జీవితాన్ని మనం కట్టుకుందాం. ప్రతి వారు దేవుడికి సమర్పించుకుందాం. లేచి నిలబడదాం, మనల్ని మనం దేవుడికి సమర్పించుకుందాం. ప్రతి వారు నోరు తెరుద్దాం.
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను. వాని వాని క్రియల చొప్పున ప్రతివానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్దే ఉన్నది. నేనే అల్ఫయు ఒమేగయు, మొదటవాడను కడపటివాడను, ఆదియు అంత్యమయున్నాను. కుక్కలను, మాంత్రికులను, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధకులను, అబద్ధమును ప్రేమించి జరిగించి ప్రతివాడును వెలపటనుందురు, అనగా నరకములో త్రోయబడుదురు.